సోది.
డబ్బు కోసమా?
డబ్బు కోసమా? ఎవడెత్తాడు? మా బాబా నాకే ఇవ్వడు, ఇంకేళ్ళక నో ఛాన్స్.
మరి నగల కోసం అంటావా? అమ్మో, నా నగలంటే నాకు చాలా ఇష్టం.
అయ్య బాబోయ్, నీ నగల కోసం చచ్చిపోతావేంటే? అయినా నీ నగలు కావాలనుకున్నాడు నేనెందుకు కూర్చోబెడతాడు? ఇంకేదో అయి ఉంటుంది.
అవును కదా, కొంప తీసి దుబాయ్కి అమ్మాయిలు నమ్మేసేవాళ్ళంటావా?
నిన్ను నమ్మడానికి ఎవడకంప తినక్కర్లేదు, కానీ అయినా దుబాయ్కి అమ్మాయిలు నమ్మేసేవాడు నన్ను ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెడతాడు? ఇంకేదో అయి ఉంటుంది.
అంటే ఈ మధ్య అబ్బాయిలకు కూడా డిమాండ్ పెరిగింది కదా, అందుకు తీసుకొచ్చుంటారేమో.
ఛీ ఆప ఏదో సోది మొహం వేసుకొని. అయినా ప్లాస్టర్ నా నోటికి కాదే, నీ నోటికి వేయాల్సింది, శనిదిలిపోయేది.
దొంగ సచ్చినోడా.
ఏ ఆప ఏదో సోది, అరిగిపోయిన రికార్డు లాగా ఇందాక నుంచి ఒకటే తిట్టు. మార్చు.
అరే వీళ్ళని మంచి గడ్డి పెట్టిరు కదా, ఎట్లయినా ఇలా సాయంత్రం దాకా ఇలా నేసేయాలి.
నాకు నీ మీద డౌట్ రా. ఏ వంద మందికో లైన్ వేసి ఉంటావు, ఓ పది మందికి కడుపు చేసి ఉంటావు, ఎవడికో కడుపు మండి ఇలా చేసుంటాడు,
ఎక్స్ట్రా చేసావంటే ఒక్కటి ఇస్తాను. అయినా నా గురించి ఏమనుకుంటున్నావే? మీ అమ్మాయిలకి నేను లైన్ వేయాలా? అంత సీన్ లేదు. నాలాంటోడు లైన్ వేయాలే కానీ లైన్ అవ్వడానికి లైన్లో నిలబడతారు. అయినా మీ అమ్మాయిలకి ఒక్కడేమంతాడే? కాలేజ్లో ఒకడు, క్లాస్ రూమ్లో ఒకడు, ఇంటి ముందు ఒకడు, వెనక బాల్కనీలో ఒకడు, రోడ్డు కార్నర్లో ఒకడు, సినిమా కార్నర్లో మరొకడు. ఇవన్నీ చాలదన్నట్టు చాటింగ్, డేటింగ్, మీటింగ్ సైట్స్ అన్నీ. అబ్బాయిల్ని సర్వం సంకనాకిచ్చేయడానికి ఉన్న డొంకలని వాడేస్తారే,
పగిలిపోద్ది.
పేలిపోద్ది.
ఏంట్రా అమ్మాయిల గురించి మాట్లాడుతున్నావు? మీ మగాళ్ళున్నారే మ్యాన్ హోల్స్ లాంటి వాళ్ళు, ఎంతమంది గర్ల్స్ ని ఆ హోల్స్ లోకి లాగి కంపు చేస్తున్నారు.
హలో హలో, మగాడన్న పేరులోనే గాడ్ ఉన్నాడే. మా గాడ్ అని పూజించుకోవడానికే మీరున్నారు, అర్థమైందా?
తొక్కేం కాదు, అసలు మా అమ్మాయిల గురించి చెప్తే అమ్మాయిలుగా ఎందుకు పుట్టలేదని జన్మ జన్మలకి సరిపోయేలా ఏడుస్తారా మీరు?
అబ్బా అబ్బా, అవునా? కరెక్టే లేవే. బేవర్స్గా రీఛార్జ్లు, రివాజ్గా గిఫ్ట్లు, కాళ్ళు కందకుండా లిఫ్ట్లు, ఎటెళ్ళినా ఎంట తిరిగే బాడీ గార్డులు. కష్టపడి రాష్ట్రానికి సీఎం అయితే కానీ రాని Z category security up and డౌన్లో ఉన్నందుకు ఆడదానికి అప్పనంగా వస్తుంది కదే.
ఎవరు తిరగమన్నారా? అయినా మీకు వేరే పనే ఉంటుందిలే. మార్నింగ్ ఎప్పుడో వేకప్, వాటర్ లేకుండా ఫ్రెష్ అప్, పౌడర్ లేకుండా మేకప్, మనీ లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర అప్పు, ఇరవై నాలుగు గంటలు అమ్మాయిల గురించి లుకింగ్ అప్. అమ్మాయిల్ని మోసం చేయడం మీకు ప్రొఫెషన్, ఇంకా అమ్మాయిల్ని హర్ట్ చేయడం మీకు ప్యాషన్.
ఏ ఆపవే, ఏదొస్తుంది అమ్మాయిల గురించి ఓ గొప్పగా చెప్తున్నావు. ఏజ్కి తగ్గట్టు బాయ్ ఫ్రెండ్స్ పెంచుకుంటూ పోతారు. అయినా మీ అమ్మాయిలు పొద్దున్నే లేస్తే ఏం చేస్తారో నాకు తెలియదు అనుకుంటున్నావా? నైన్కి వేకప్, టెన్కి మేకప్, ట్వెల్వ్కి ఇంట్లోంచి ప్యాకప్, ఎవడో ఒకటి పికప్, థియేటర్లో థమ్స్అప్, చేతిలో వాట్సాప్, రాత్రికి బ్రేకప్. మీ అమ్మాయిల వల్ల మా అబ్బాయిలకి పెద్ద మ్యాషప్. అసలు నీకు విషయం చెప్పనా, మీ అమ్మాయిల నుంచి తప్పించుకోవడానికనే మా అబ్బాయిలు ఆంజనేయ స్వామి మాలలు, అయ్యప్ప స్వామి మాలలు వేసుకునేది. అసలు ఇదంతా కాదే, ఈ రోజుల్లో క్లాసిక్ డాన్స్ చేసి బేసిక్ ఫోన్ వాడే అమ్మాయి ఎక్కడైనా దొరుకుతుందా? ఛాన్సే లేదు.
ఏంటి వీడి రిక్వైర్మెంట్ నాలా ఉంది? దొరికితే ఏం చేస్తావు?
దొరికినప్పుడు చూసుకుందాంలే కానీ. అవును, నువ్వు ఇటు తిరిగి చెప్తాను, నేను ఇటు తిరుగుతాను, ఇద్దరం కట్లిప్ప తీసుకుందాం.
ఇది ముందే ఎందుకు చెప్పలేదు?
ఇప్పుడు చెప్దామని సోదాపు తిరగవే.
ఆ! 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 ఆ!
అమ్మాయి కాళ్ళకి ఏ అటు వెళ్ళి చూసి వస్తాను.
ఓకే,
మూసేసింది ఇది.
ఇటు చూద్దాం.
షిట్, అన్నీ మూసేసినాయి.
అయ్యో, ఇప్పుడు ఎలా? అయ్యో
ఇరుక్కుపోయాం, లాభం లేదు, పూర్తిగా ఇరుక్కుపోయాం.
అయ్యో, కాళ్ళు నొప్పి పెడుతున్నాయి. ఇప్పుడు ఎలా? ఇప్పుడు ఇక్కడ కూర్చోవాలా?
మోస్తావా? ఆరాటం ఎక్కువ. కూర్చో.
Wow, you are so great. మరి నువ్వు? ఇప్పుడు ఈ టైర్లాట్ అవసరమా?
సోది మో వేసుకుని సోది లోట్లు.
<laughs> You are so brilliant.
<laughs> Thanks.
<laughs>
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.